హలో ఫ్రెండ్స్, పట్లాస్ అయిన పది Movie Updates ఉన్నాయి భయ్యా, ఫ్రెష్ అప్డేట్స్. ఇవైతే మిస్ అవ్వద్దు, ఆఖరి వరకు చూడండి. Kalki గురించి, Spirit గురించి, అలాగే పుష్ప గురించి, war టూ గురించి, ఇంకా Gaami గురించి చాలా అప్డేట్స్ ఉన్నాయి, మిస్ అవ్వద్దు. ఫస్ట్ అయితే Spirit మూవీ దగ్గరికి వెళ్దాం భయ్యా. అయితే సందీప్ రెడ్డి వంగ రీసెంట్గా తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాడు. అయితే మరి సెలబ్రిటీలు అందరూ గుళ్ళకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మరి మీడియా ఫాలో అవుతుంటారు కదా. ఆ మీడియా ఫాలో అవుతూ Spirit గురించి ఏమన్నా చెప్పండి అని అడగలేదు, కానీ తర్వాత మీ నెక్స్ట్ ఫిలిం గురించి చెప్పండి అని వెంటనే Spirit గురించి చెప్పాడు భయ్యా. ఎవరు? సందీప్ రెడ్డి వంగ. అందరూ అయితే ఎనిమల్ తర్వాత ఎనిమల్ పార్క్ తీస్తాడు సందీప్ రెడ్డి వంగ అనుకున్నారు, కానీ ఈ విధంగా స్పిరిట్నే లైన్లో పెట్టాడని ఇప్పుడు అతను చెప్పిన దాన్ని బట్టి అర్థమైంది. అంటే Sandeep Reddy Vanga next film Spirit అనమాట. అది కూడా త్వరలోనే స్టార్ట్ అవబోతుందని మన సందీప్ రెడ్డి వంగ డైరెక్టర్ అయితే క్లియర్గా హింట్ ఇచ్చాడనమాట. ఇక నెక్స్ట్ అయితే భయ్యా టుడే జాన్వీ కపూర్ బర్త్డే అనమాట. ఎన్టీఆర్ దేవరా నుండి అలాగే ఆర్సీ సిక్స్టీన్ నుండి కూడా హ్యాపీ బర్త్డే విషయం చెప్తూ రెండు పోస్టర్లు అయితే రిలీజ్ చేశారు. చూడండి, పోస్టర్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి. మీకు ఏ విధంగా అనిపించింది కింద కామెంట్ చేయండి. ఇక థర్డ్ అప్డేట్ Gaami మూవీ గురించి. విశ్వక్సేను డిఫరెంట్ మూవీస్ అయితే తీస్తూ ఉంటాడు, యూత్లో తనదైన ఫాలోయింగ్ అయితే తెచ్చుకున్నాడు. ఇక రీసెంట్గా గామితో ఒక కొత్త సెన్సేషన్ సృష్టిస్తున్నాడు అని చెప్పవచ్చు భయ్య. ట్రైలర్తోనే చెప్పేశాడు, ఈ గామిలో ఏదో కొత్త పాయింట్ ఏదో తీసుకొచ్చాడు అనే విధంగా చూపించాడు. అన్నట్టుగానే భయ్య ఏ సర్టిఫికెట్ అనేది Gaami ఫిలింకి ఇచ్చారు. మరి రీసెంట్ టైంలో ఏ సర్టిఫికెట్ అనేది సలార్కి అలాగే ఎనిమల్ మూవీకి ఇచ్చారు సెన్సార్ వాళ్ళు. మరి Gaami కూడా ఏ సర్టిఫికెట్ ఇచ్చారంటే ఏదో మూవీలో ఉండబోతుందని అర్థమవుతుంది భయ్య. ఏదో చూడకూడనిది భయంకరమైన విషయాలు ఏంటో ట్రైలర్లో అయితే పీస్ఫుల్గానే ట్రైలర్ అంతా చూపించారు, ఏ సర్టిఫికేట్ చూపించేంత అంత ఏమీ లేదు. కానీ ఏ సర్టిఫికేట్ ఇచ్చారంటే ఖచ్చితంగా మూవీలో ఉండే ఉంటుంది భయ్య గట్టిగా. ఇక ఫోర్త్ అప్డేట్ విషయానికి వస్తే ఉపేంద్ర డిఫరెంట్ సినిమాలు ఆ రోజుల్లో ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే అర్జున్ రెడ్డి, అనిమల్ వంటి అమ్మ బాబు లాంటి సినిమాలు తీసిన ఉపేంద్ర గారి నుంచి UI అనే కొత్త మూవీ అనేది వస్తుందని అందరికీ తెలిసిందే. మరి ఈ మూ ఈ మూవీ నుండి ట్రోల్ సాంగ్ ఒకటి రిలీజ్ చేశారు భయ్య. ఆ మూవీ యొక్క సాంగ్ పేరే ట్రోల్ సాంగ్ అనమాట. మరి ఆ సాంగ్లో భయ్య రీసెంట్గా మన టాలీవుడ్లో అయితే టాలీవుడ్, కోలీవుడ్ అయితే కోలీవుడ్, అలా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఒక పదం విపరీతంగా ట్రోల్ అవుతూ ఉంటుంది. ఎలా అంటే కుమార్ అంటే రెండు లివర్లే ఎక్స్ట్రా ఈ పదం కానీ, లేదంటే సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం ఇలాంటి పదాలు కానీ, ఈ విధంగా చాలా పదాలు ఉన్నాయి కదా భయ్య. అలాంటి పదాలన్నీ కలిపి ఒక సాంగ్ ఒకటి ఉపేంద్ర UI మూవీ నుండి రిలీజ్ అయింది. అయితే మన ఏపీలో అయితే మన ట్రోల్స్, మన తెలుగు ట్రోల్స్ అన్నీ కలిపి ర్యాప్ కింద సాంగ్ తయారు చేశారు. కన్నడలో అయితే వాళ్ళ ట్రోల్స్ ఉంటాయి, తమిళనాడులో వాళ్ళ ట్రోల్స్ ఉంటాయి, మలయాళంలో వాళ్ళ ట్రోల్స్ ఉంటాయి అన్నమాట. సాంగ్ అయితే మాత్రం భయ్య చాలా యూనిక్గా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. మరి ఉప్పి దాదా అతని మైండ్ సెట్టే అద్భుతం, ఎవరో ఊహకి అందడు.
ఇక నెక్స్ట్ అప్డేట్ Kalki గురించి భయ్య. Kalki అయితే భయ్య రోజు రోజుకి ఎక్స్పెక్టేషన్స్ అయితే పీక్ లెవెల్లో పెంచేస్తున్నాయి. ఎందుకంటే Kalki ఫస్ట్ అందరూ టైం ట్రావెల్ మూవీ ఏమో అనుకున్నారు. కానీ నాగశ్విన్ ఒక ఇంటర్వ్యూలో చెప్పిన మాట ఏంటంటే ఇది టైం ట్రావెల్ మూవీ కాదు, టైం ట్రావెల్ మూవీలు ఇండియాలో తక్కువ వచ్చాయి, హాలీవుడ్లో ఎక్కువ వచ్చాయి. కానీ Kalki అనేది టైం ట్రావెల్ కాదు, ఇండియాలోనే కాదు హాలీవుడ్లో కూడా ఇటువంటి సబ్జెక్ట్తో మూవీ అనేది రాలేదు. ఈ Kalki అనేది చాలా అద్భుతంగా ఫ్యూచరిస్టిక్లో ఎవరు ఊహనికి అందని విధంగా ఉంటుంది. ప్రజెంటు అడ్వాన్స్ సిటీస్గా న్యూయార్క్, లండన్ సిటీస్ ఉంటాయి. ఆ సిటీస్ కంటే కూడా అద్భుతమైన టెక్నాలజీతో ఫ్యూచరిస్టిక్ సిటీస్తో ఈ Kalki అనేది నిర్మించబోతున్నాం. ఈ Kalki మాత్రం ఓ రేంజ్లో మీ ఎక్స్పెక్టేషన్స్ మించే ఉంటుందని నాగశ్విన్ అయితే చెప్పుకొచ్చాడు భయ్య. ఇక war టూ, war టూలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ అయితే ఇండియన్ ఏజెంట్గా వర్క్ చేయబోతున్నాడు అనమాట. అంటే ఇండియన్ సీక్రెట్ ఏజెంట్గా war టూలో మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ చేస్తున్నాడు. మరి చూడాలి, మరి ఫస్ట్ లుక్ కానీ రిలీజ్ చేస్తే క్యారెక్టర్పై ఒక అంచనాకు మనం రావచ్చు. ఇక Pushpa two విషయానికి వస్తే భయ్య, సంజయ్ దత్ సంజయ్ దత్ డాన్ రోల్లో నటించబోతున్నట్టుగా మనకు సమాచారం అయితే అందుతుంది భయ్య. సంజయ్ దత్ డాన్ అంటే మరి కేజీఎఫ్లోనే చూసాం, అద్భుతంగా ఉంటుంది మరి. ఇక లియోలా మారిన ధోని, ధోని లియోలా మారడం ఏంటని ఆశ్చర్యపోతున్నారా? అదే భయ్య, లియో మూవీలో ఫోటో సుత్తుతో బదలు కొట్టి అందరికీ చూపించే సీన్ ఉంటుంది కదా, సేమ్ అదే విధంగా తల సిఎస్కే తరపున వస్తున్నాడు, ఓల్డ్ లుక్తో వింటేజ్ లుక్తో వస్తున్నాడు అనే విధంగా లియోస్ కాన్సెప్ట్లోనే ఫోటో ఒకటి బద్దలు కొట్టి చూపించారు భయ్య. చాలా అద్భుతంగా అనిపించింది. మీరు చూడకపోతే చూడండి, ఒరిజినల్ కంటే కూడా తర్వాత లియో మ్యూజిక్ యాడ్ చేసింది అయితే మాత్రం రియలిస్టిక్గా అనిపించింది. ఇక బాగా ట్రెండ్ అవుతుంది ఏంటంటే భయ్య, షారుఖ్ ఖాన్, బాలీవుడ్ బాద్షాగా చెప్పుకునే షారుఖ్ ఖాన్ మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ని అవమానించినట్టుగా అందరూ ఫీల్ అవుతున్నారు భయ్య. అదే మన ముఖేష్ అంబానీ కొడుకు వెడ్డింగ్లో, వెడ్డింగ్ ఫంక్షన్లో మనోడు షారుఖ్ ఖాన్ రామ్ చరణ్ పిలుస్తూ ఏ ఇడ్లీ వడా సాంబార్ రా రా పైకి రా అనే టైప్లో హిందీలో ఏదో అన్నాడు. మన రామ్ చరణ్ అక్కడ ఉండిపోయాడు కాబట్టి సైలెంట్గా వెళ్ళిపోయి అక్కడ ఉన్నాడు. కానీ అదే బాలయ్య కానీ ఇంకే మాస్ హీరో ఉండుంటే షారుఖ్ ఖాన్కి ఎలా కౌంటర్ ఇవ్వాలో అలాగే ఇచ్చేది భయ్య. అంతకుముందే కంగనా రనౌత్, హృతిక్ రోషన్ అలాంటి వాళ్ళు ఈ షారుఖ్ ఖాన్కి ఎన్ని కౌంటర్లు ఇచ్చినా సరే సిగ్గుండదు భయ్య. ఇలాగే ఒకరిని చులకన చేద్దామని చూస్తూ ఉంటాడు. ఇది అసలు బాహుబలి నుండి టాలీవుడ్ పైన అలాగే సౌత్ ఇండియా పైన వీళ్ళ ఏడుపు అనేది మొదలైంది భయ్య. అప్పుడు వరకు ఖానల త్రయం అనేది బాలీవుడ్లో నడిచింది. బాలీవుడ్ని దాటి వేరే ఇండస్ట్రీలో వీళ్ళు అసలు నటించేవారు కాదు, చూసేవారు కాదు, వాళ్ళ పెద్ద గొప్ప కింద వీలైపోయారు. ఎప్పుడైతే ఎస్ఎస్ రాజమౌళి రెబల్ స్టార్ ప్రభాస్తో బాహుబలి దింపాడో అప్పటి నుండి కూడా వీళ్ళ కళ్ళు అంటికిపోతున్నాయి. ఆ కలెక్షన్స్ దాటలేకపోతున్నారు, మన మేకింగ్ స్టైల్ దాటలేకపోతున్నారు, అసలు ఆ యాంబియన్స్, ఆ గ్రేట్నెస్, ఆ వరల్డ్ బిల్డింగ్ ఇవేవి కూడా వాళ్ళు దాటలేకపోతున్నారు. ఎంతసేపు మూడు పీలికలు వేసి ఐటమ్ సాంగ్లు వేయించడం, హీరోయిన్ మీద ఏదో కుళ్ళు జోకులు వేయటం, అదే రొట్ట కామెడీ, ఆ రొట్ట హెయిర్ స్టైల్తో అదే సినిమాలు చూపించేసి మోసపూరిత సినిమాలతో హిట్లు కొట్టేసేవారు. కానీ బాహుబలి తర్వాత నుండి సౌత్ ఫిల్ములు పుష్ప కావచ్చు, కేజీఎఫ్ కావచ్చు, కాంతారా కావచ్చు, ఇక త్రిబుల్ ఆర్, ఈ విధంగా ఆస్కార్ తేవడం, ఇవన్నీ కూడా ఇప్పుడు బాలీవుడ్ వాళ్ళని గుణపాలు దింపుతున్నాయి అన్నమాట. అందుకని షారుఖ్ ఖాన్ అనేది ఈ విధంగా రెచ్చిపోతున్నట్టుగా క్లియర్గా అయితే అర్థమవుతుంది. అయితే మీరు పట్టించుకోవద్దు భయ్యా, మనం ట్రోల్ చేయడం మొదలుపెట్టామంటే షారుఖ్ ఖాన్ కాదు కదా, ఇంక వాళ్ళు ఎవరు వచ్చినా సరే తట్టుకోలేరు. అదనమాట మ్యాటర్. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.